జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీ జగ్గంపేటలో ఉత్సాహభరితంగా సాగింది. ఈ సందర్భంగా మోటార్ సైకిళ్లు, ఆటోలు, వివిధ రవాణా వాహనాలతో నిర్వహించిన ఈ ర్యాలీకి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో జ్యోతుల నవీన్ మాట్లాడుతూ జీఎస్టీ 2.0 వల్ల దేశవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని అన్నారు. జీఎస్టీ 2.0 పద్ధతి ప్రజలందరికీ మేలు చేస్తుందని, రవాణా మరియు లాజిస్టిక్ రంగాలకు కూటమి ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని ఆయన అన్నారు. వాహనాల కొనుగోలు, నిర్వహణ ఖర్చు తగ్గిందని, సులభమైన పన్ను విధానం వల్ల వేగవంతమైన రవాణా సాధ్యమవుతుందని అన్నారు. Assistant motor vehicle inspector Kasi Visweswararao మాట్లాడుతూ గతంలో సరుకు రవాణాపై 28% జీఎస్టీ ఉండగా ఇప్పుడు 18%కి తగ్గించారని వివరించారు. బస్సులు, మినీ బస్సులపైన కూడా 28 నుంచి 18%కి తగ్గించడమే కాకుండా రైలు మరియు మల్టీ మోడల్ రవాణాపై 12 నుంచి 5%కి తగ్గించారని చెప్పారు. అలాగే ట్రాక్టర్లపై 12% నుండి 5%కి తగ్గించారని, వాహన విడిభాగాలపై కూడా పన్ను తగ్గించడం వల్ల రవాణా రంగం మరింత చౌకగా, సమర్థవంతంగా మారిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడప భరత్, ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్తకొండబాబు, ఎంపీపీ తోట రవి, పాండంకి రాంబాబు, దేవరపల్లి మూర్తి, మారిశెట్టి రాధ, పాలకుర్తి సురేష్, రేఖా బులిరాజు, బోండా రాజేష్, పీలా మహేష్, వాణిజ్య పన్నుల శాఖ అధికారులు దుర్గారావు, రాజా, అలాగే 5 ఆటో యూనియన్ అధ్యక్షులు గుంపాన దొరబాబు, వట్టిపల్లి దుర్గాప్రసాద్, రాయుడు వెంకటరమణ, కేదాసరాజు, మంజేటి సత్యనారాయణ, గౌరవ అధ్యక్షులు చీకట్ల నాగరాజు, బి సూరిబాబు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వ్యాపారస్తులు ఉన్నారు, మోటార్ ఫీల్డ్ వాళ్ళు ఉన్నారు. టైం అయిపోయిందిరా బాబు అని బలవంతంగా గురువు గారిని ప్రత్యేకంగా అభ్యర్థించేది నేను. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఏ వ్యాపార వ్యవస్థ కూడా బాగోలేదు. ఏది బాగున్నా సరే ఈ సమాజం అన్నది సైక్లింగ్. ఒకటి బాగుంటే ఒకదాన్ని అటాచ్ చేసుకుని అందరూ బాగుంటారు. ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ వ్యవస్థ బాగోలేదు. బట్టల కొట్టోళ్ళు పరిస్థితి అలాగుంది, మెడికల్ షాప్ పరిస్థితి అలాగుంది, మోటార్ ఫీల్డ్ వాళ్ళ పరిస్థితి అలాగుంది. అందరూ కూడా ఏ వ్యవస్థ అన్నా సరే ఏదో ఉంటున్నాం, బతుకుతున్నాం, దాన్ని వదలలేక వ్యాపారాలు చేస్తున్నారు. ఇందాక సురేష్ గారు చెప్పినట్టు మాల్స్ వచ్చేసి దానికి అలవాటు పడిపోయి, లేకపోతే ఆన్లైన్లు అలవాటు పడిపోయి జనాలు చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ కూడా దెబ్బతీసే పరిస్థితి. ఇది టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ అలవాటు చేసుకున్నారు కాబట్టి దాన్ని ఎవరూ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఈరోజు ఈ జిఎస్టి తగ్గించడానికి గల కారణం, వాళ్ళు తీసుకోగల నిర్ణయానికి గల కారణం ఇదే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్నా రాష్ట్ర ప్రభుత్వం అన్నా సమాలోచనలు ఆలోచించి ఏ వ్యవస్థ బాగోలేదు, రాష్ట్రం బాగోవాలి, దేశం బాగోవాలి, అందరూ బాగోవాలి, మళ్ళీ పరిమితి చెంది పూర్వ వైభవానికి రావాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అవగాహనతో పాటు ముందుగా అధికారులు వ్యాపారస్తులకి సహకరించాల్సిన అవసరం ఉంది. మీరు వాళ్ళ మీద ప్రెజర్ పెట్టకుండా వాళ్ళకి అవేర్నెస్ కల్పించుకుంటూ, వాళ్ళు ప్రతి వ్యవస్థలోని తప్పులు ఒప్పులు ఉంటాయి, దాన్ని భూతద్దంలో చూడకుండా ఇప్పుడున్న పరిస్థితులకు వాళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంది. మోటార్ ఫీల్డ్కి అయితే మీరు కూడా అగమ్య గోచరంగానే ఉంది, ఖచ్చితంగానే బతకలేక బతుకుతున్నారు మొత్తం అందరూ కూడా. ఈరోజు గవర్నమెంట్ నుంచి వాళ్ళకి సహకారం అందిస్తే రేపు వాళ్ళు మళ్ళీ మంచి భవిష్యత్తు వస్తే మనకి గవర్నమెంట్కి సహకారం అందిస్తారు. కాబట్టి ఒకరికొకరు సహకారం అందించాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనం ప్రజా మూర్తి గారు చెప్పారు, బడ్జెట్ వేసుకుని బతికే వాళ్ళకి చాలా అవసరం ఇది. ఓ 10,000 15,000 పెట్టి కిరాణా కొనుక్కుంటే దాని మీద 1,500 2,000 మిగులుతుందంటే ఆ 2,000 కూడా వేరే విధంగా.